హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
పద్మావతి విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది. సారు, వదిన వాడి గురించి ఆలోచిస్తుంది. మంచితనం ముసుగులో వదిన్ని మాయ చేశారు. అందుకే వదిన ఆయన గురించి తపిస్తుంది. ఇప్పుడు ఎలా సారు, వదిన ఏమీ తినటం లేదు. వాడు ఇంటికి వస్తే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది అని అంటుంది పద్మావతి. అవును పద్మావతి, అక్క ప్రతిరోజు బాధపడుతుంది బావ గురించి. ఒకవేళ నిజం తెలిస్తే తట్టుకోలేదని తనకి ఏ నిజం చెప్పలేదు. కానీ ఇప్పుడు నిజం చెప్పే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా వాడి గురించి అక్కకి నిజం చెప్పాలి పద్మావతి అని అంటారు. తప్పకుండా చెప్పేద్దాం సారు. ఒకరోజు బాధపడతారు, రెండు రోజులు బాధపడతారు. దుర్మార్గుడు గురించి తెలుసుకొని ఇక బాధపడ్డం మానేస్తారు. ఇదే కరెక్ట్ సమయం, మనం చెప్పాలి అని అంటుంది పద్మావతి. కానీ అక్క తట్టుకుంటుందో లేదో అని భయంగా ఉంది పద్మావతి అని అంటారు. ఏమో సారు, వదినికి నిజం చెప్పాక చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి అని అంటారు. ఇంతలో మురళి ఫోన్ చేస్తారు విక్కీకి. ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఇంకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టామని ఫోన్ చేశావా అని అంటారు విక్రమాదిత్య. లేదు బామ్మర్ది, లేదు, మీ అక్కని ఖచ్చితంగా మీరు తీసుకువెళ్లారు. నా గురించి నువ్వు నిజం చెప్పవని నాకు తెలుసు, అందుకే దర్జాగా నీ ఇంటికి వస్తాను అని అంటారు మురళి. ఒరేయ్, నీ చావు నీ ఎదురుగా వస్తుందని ఇప్పటికైనా గుర్తుపెట్టుకున్నావు, నువ్వు రా అని అంటారు విక్రమాదిత్య. కానీ ఒకటి మాత్రం నిజం బామ్మర్ది, మీ అక్కకి నేనంటే ప్రాణం, నన్ను వెళ్ళనివ్వదు, ఇంట్లోనే ఉండమంటుంది. అప్పుడు ఫస్ట్ తీసేది రానమ్మ ప్రాణాలే తీసేస్తాను, తరువాత నీది. పద్మావతిది మాత్రం నేను తీయను, తీయలేను. ఎందుకంటే ఈ జరుగుతున్న కురుక్షేత్రం మొత్తం పద్మావతికే కదా. ఎందుకంటే పద్మావతి అంటే నాకు ప్రాణం. తనని తీసుకొని హ్యాపీగా దూరంగా ఉండిపోతాను. మీ ఇద్దరూ స్వర్గంలో అక్క చెల్లెల్లాగా, అన్న తమ్ముళ్లాగా ఏ బంధమైనా దేవుడికి చెప్పుకొని మళ్ళీ కిందికి వచ్చేయండి అని అంటారు మురళి. ఇక విక్రమాదిత్యకి కోపం వస్తూ ఉంటుంది. ఫోన్ కట్ చేసేస్తారు. సారు, వాడే ఫోన్ చేశారా అని అంటుంది పద్మావతి. అవును పద్మావతి, వాడు ఇంటికి వస్తాడంట, ఖచ్చితంగా వాడి గురించి ఈరోజు మనం నిజం బయట పెట్టాలి అనగానే తప్పకుండా సారు అని అంటుంది పద్మావతి. అను జ్యూస్ తీసుకొని అరవిందకి ఇస్తూ ఉంటుంది. అరవింద తాగనే తాగనంటుంది. కరెక్ట్గా మురళి ఇంట్లో అడుగుపెట్టి, రానమ్మా ఎందుకు తాగటం లేదు, ఫోన్ పదే పదే చేస్తున్నావు, నేను జర్నీలో ఉన్నాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు కావాలనే, ఎందుకు నా గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు, జ్యూస్ తాగొచ్చు కదా అని అంటారు. వచ్చేసారా?
మీకోసమే 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నాను అమ్మయ్య అని దగ్గరికి వెళ్ళబోతూ ఉన్న అరవిందని కరెక్ట్గా మురళి ఆపుతారు. అక్క నువ్వాగు అని అంటారు. ఏ విక్కీ అని అంటుంది. ఎందుకురా వచ్చావు అని అడుగుతారు విక్రమాదిత్య. రా అన్న పదం వినగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక అరవింద, విక్కీ బావని ఏంటి రా అని సంబోధిస్తున్నావు, ఏమైంది నీకు అని అంటారు. అక్క నాకు ఏమీ కాలేదు, నీకే కొన్ని నిజాలు, వీడి గురించి నిజాలు చెప్పాలి అని అంటారు విక్రమాదిత్య. విక్కీ బావగారిని పట్టుకుని అరే ఓరే అనకూడదు నాన్న అని అంటారు నాయనమ్మ. అవును విక్కీ అని అంటారు నారాయణ. బాబాయ్, నాయనమ్మ, అక్క వీడి గురించి, వీడి దుర్మార్గం గురించి మీరు తెలియక ఇలా మాట్లాడుతున్నాడు. వీడి గురించి ఏం తెలుసు మీకు? అక్క గురించి ఆలోచించి ఇన్ని రోజులు వీడి గురించి నిజం చెప్పలేదు అని అంటారు విక్రమాదిత్య. చూడు విక్కీ, ఏదో అనుకొని బావని ఇంతగా అవమానించడం సరైన పద్ధతి కాదు. ముందు బావకి సారీ చెప్పు అని అంటుంది అరవింద. ఏంటక్కా, నేనేమైనా మతి లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? వీడి గురించి చెప్తాను విను. నేను లండన్ వెళ్ళానని అందరూ అనుకున్నారు కదా, కానీ నా ఆస్తి కోసం నన్ను చంపి నా ఆస్తిని రాయించుకుని తను ఎక్కడికో వెళ్ళిపోవాలనుకున్నాడు. నేనే సాక్ష్యమక్క, నాకు కిడ్నాప్ చేసింది వీడే. ఈ మురళినే నన్ను కిడ్నాప్ చేసి ఆస్తిని రాయించుకోవాలనుకున్నాడు. పద్మావతి నన్ను ఇప్పటిదాకా ఇబ్బంది పెడుతుందే వీడు అనగానే, విక్కీ నీకేమైంది? నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అక్క కంటే ఎక్కువగా అమ్మలా చూసుకున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, మీ బావ అలాంటి వాడు కాదు. నీకు ఎవరో ఏదో కావాలనే చెప్పారు. నువ్వు ఎవరి మాట నమ్మద్దు విక్కీ అని అంటుంది. అక్క ముందు వీడి మాటలు నమ్మడం మానే, నేను కిడ్నాప్ అయిన సంగతి కూడా నీకు తెలుసా అని అంటారు. తెలీదు అనగానే ఆ కిడ్నాప్ చేసింది వీడే. తరువాత నేను పద్మావతి తప్పించుకుని ఇంటికి వచ్చాక నిన్ను కిడ్నాప్ చేసింది వీడు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అరవింద. నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి విక్కీ? నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. నువ్వు పద్మావతి ఒకవేళ కిడ్నాపర్లు ఎవరైనా చేసి ఉంటే నన్ను కూడా చేస్తారని పాపం బావ నన్ను ఎంతో సేఫ్గా నన్ను చూసుకున్నారు. అలాంటి ఆయన్ని నువ్వు ఇలా అవమానిస్తావా ఎందుకు అనగానే, అక్క వీడి గురించి పూర్తిగా తెలీదు. వీడికి డబ్బు పిచ్చే కాదు, అమ్మాయిలు పిచ్చి, రోజుకో అమ్మాయితో తిరుగుతూ ఉంటాడు ఈ వెధవా అనగానే విక్కీ అని అంటుంది. అసలు నువ్వు ఇన్ని మాటలు అంటున్నావు, ఒక్కటైనా ఒక్కటైనా సాక్ష్యం నీ దగ్గర ఉందా అని అంటుంది అరవిందా. ఇక ఇంట్లో వాళ్ళందరికీ ఏం మాట్లాడాలో ఏమీ అర్థం కాక అలాగే ఎవరు చెప్తున్నది నిజమో, మురళి ఇంత రాక్షసంగా ఉన్నాడా అని చెప్పి అందరూ అలాగే చూస్తూ ఉండిపోతారు. సాక్ష్యం నేనే వదినా అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. మురళి పద్మావతి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వా పద్మావతి అనగానే, అవును వదినా, వీడి దుర్మార్గం నీకు తెలీదు. ఎందుకంటే నాకు పెళ్లి కాకముందు మా ఇంట్లో ప్లేయింగ్ గెస్టుగా చేరి నన్ను పెళ్లి చేసుకోవాలని నిశ్చయ తాంబూలాలు కూడా తీసుకున్నాడు. కానీ నాకు మీరు తమ భార్య అని తెలిసి ఇక వీణ్ణి దూరం పెట్టాను. వీడి గురించి తెలిసి మీకు అనగానే, ఏ అప్పుడే ఎందుకు చెప్పలేదు పద్మావతి? అప్పుడే చెప్తే ఆయన్ని గెంటేసేదాన్ని కదా, ఇన్ని రోజులు ఈ నిజం ఎందుకు చెప్పలేదు అని అంటుంది అరవింద. ఇదే పరిస్థితి అప్పుడు వచ్చేది కదా, కానీ ఇప్పుడు కూడబడుక్కొని నా భర్తని మీరు అవమానిస్తున్నారు. నా భర్త అలాంటి వాడు కాదు, నేనంటే ప్రాణం. నిజంగా నన్ను చేసుకోవాలని ఆయన ఎందుకు అనుకోవాలి? నాకు లోపముంది, ఆ లోపాన్ని కూడా ఆయన పక్కన పెట్టి నన్ను ఒక రాణిలా చూస్తున్నారు. విక్కీ, ఎందుకు మురళిని అపార్థం చేసుకుంటున్నావు అని అంటుంది అరవింద. వదిన, మీరు ఆ మురళిని నమ్మారు, కానీ మంచివాడు కాదు అని అంటుంది అను. అక్క నిజమే, నాకు కూడా వాడు మంచోడు కాదని తెలుసు. నిన్ను కూడా కిడ్నాప్ చేశాడని ఇప్పుడు విక్కీ చెప్తుంటే నా నరాలన్నీ ఒక్కసారిగా ఉప్పొంగిపోతున్నాయి. వీణ్ణి మనం వదలకూడదక్కా, నువ్వు వీడు పాపాత్ముడని తెలుసుకోవాలి అని అంటారు ఆర్య. రానమ్మ, వీళ్ళందరూ కూడబడుక్కొని నన్ను నీ నుండి దూరం చేస్తున్నారు. ఇదిగో ఈ పద్మావతి అను ఇద్దరు ఇంటి కోడళ్ళుగా వచ్చి ఆస్తిలో ఇక నువ్వు ఆడపిల్లగా ఉంటావని, నీకు పుట్టబోయే బిడ్డ కూడా అర్హురాలని ఇదిగో ఇలా మాయ మాటలు చెప్తున్నారు. ఒకవేళ నేను తప్పు చేసుంటే వీళ్ళ మధ్య ధైర్యంగా ఎందుకు తిరుగుతాను, ధైర్యంగా ఎందుకు వస్తాను? ఒకవేళ బామర్ది నిన్ను కిడ్నాప్ చేస్తే ధైర్యంగా ఇంటికి ఎందుకు వస్తాను అని అంటారు మురళి ఎదురు తిరుగుతూ. ఒరేయ్ నీచుడా, ఇంకా అబద్ధాలు ఆపు. ఎందుకు ఇంకా మా మీద పడి ఏడుస్తున్నావు? నువ్వు చేసిన పాపాలు ఇన్ని అన్నీ ఉన్నాయా? ఆయన్ని చంపాలనుకున్నావు, నన్ను నీతో తీసుకు వెళ్ళిపోతూ ఆయన్ని బాగా కొట్టావు. కానీ ఇప్పుడొచ్చి అబద్ధాలు చెప్తావా? నిజంగా నువ్వు మనిషివేనా? మంచివారికి మోసం చేస్తూ ఇలా బ్రతుకుతూ ఉన్నావు అని అంటుంది పద్మావతి. వదిన, నన్ను క్షమించండి. నిజంగా ఈ నిజాలన్నీ ఎప్పుడో నేను చెప్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఈ కుటుంబానికి ఉండేది కాదు. నాకు విక్రమాదిత్య గారికి ఇంత దూరం పెరిగింది అంటే ఇలాంటి నిజం నేను దాచి మీ భవిష్యత్తు కోసం, మీ కడుపులో ఉన్న అత్తయ్య కోసం నేను ఇన్ని రోజులు ఈ దుర్మార్గుడు గురించి ఎవరికీ చెప్పలేదు. ఆ శ్రీనివాసుడు సాక్షిగా నేను చెప్పిందంతా నిజం. వీడు మంచివాడు కాదు. ఇక ఇక్కడ ఎవ్వరికీ తెలియన ఇంకొక నిజం చెప్తాను.
అది కూడా తెలిసాక వీణ్ణి ఇంట్లో ఉంచాలా బయటికి పంపించాలా అన్నది మీరే నిర్ణయం తీసుకోండి అని అంటుంది పద్మావతి. ఏంటా నిజం అని అంటుంది అరవింద. ఇక దివ్య చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకుని వస్తుంది. ఇదేంటి నన్ను తీసుకొస్తుంది, బావతో నేను కూడా చేతులు కలిపానని ఈ పద్మావతి కనిపెట్టేసిందా? అయిపోయింది, ఈ రోజుతో నేను మళ్ళీ అనాథగా ఉండే రోజు వచ్చేసింది అని చెప్పి దివ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు ఈమె ఎవరు అని అంటుంది ఇక పద్మావతి. దివ్య అనగానే ఈ దివ్య ఈ ఇంటి ఆడపిల్ల, ఆడపిల్ల అంటే నిజంగా ఎలా చూసుకోవాలి, కానీ ఇదిగో ఈ దివ్య వీడియోని కూడా తీసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండాడు ఈ దుర్మార్గుడు. దివ్య, ఇంట్లో వాళ్ళెవరికీ ఇంతవరకు నిన్ను వీడియో తీసింది ఎవరు అనుకుంటున్నారు? వీడే, వీడి సెల్ ఫోన్లో నీ వీడియో ఉంటుంది, కావాలంటే చూసుకో అనగానే దివ్య ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇటువైపు అరవింద కుప్పకూలబోతూ ఉంటుంది. అక్క, ఇన్ని తప్పులు చేసిన వీణ్ణి నువ్వు నమ్మినా నమ్మకపోయినా వీణ్ణి మాత్రం ఇంట్లో ఉండే పరిస్థితి నేనుండనివ్వను అని చెప్పి ఇక ఆర్య అలాగే విక్కీ కలిసి మురళిని చొక్కా పట్టుకుని ఈడ్చికి వెళ్ళి బయటికి గెంటేస్తూ ఉంటారు. రానమ్మ, వీళ్ళ మాటలు నమ్మద్దు. రానమ్మ, నా బిడ్డని వీళ్ళు ఏదైనా చేస్తారు, నాతో పాటు నువ్వు వచ్చే రానమ్మా, వద్దు, ఈ దుర్మార్గుల మధ్యలో మనం వద్దు. ఎంత ప్రేమగా చూసుకున్నా బామ్మర్ది తన ఆస్తి విషయంలో పద్మావతిని నమ్ముతున్నారు, నిన్ను అక్క అని పిలుస్తున్నారు కానీ నీ బ్రతుకు ఏమైనా పర్వాలేదు, వద్దు రానమ్మా, నువ్వు నాతో పాటు వచ్చే, ఈ ఆస్తి అన్నీ మనకి అవసరం లేదు, మన బిడ్డని చూసుకొని హ్యాపీగా ఉందాం, పూరుగుడిసెల్లో ఉందాం అని చెప్పి నాటకాలు మాట్లాడుతూ ఉంటారు మురళి. వద్దు, ఆయన్ని పంపించద్దు అని చెప్పి ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది అరవింద. ఇక విక్కీ అలాగే ఆర్య ఇద్దరు ఇక మురళిని బయటికి ఈడ్చి కొట్టి ఇక వాచ్మెన్కి చెప్తారు, వీడికి ఇంటికి సంబంధం ఉండదు, వీడు ఎప్పుడొచ్చినా సరే వీడిని బయటికి గెంటేయండి, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఈ గుమ్మంలో అడుగు పెడితే నీ ప్రాణాలు తీసేస్తాము, ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో ఎందుకు ఉంచామో తెలుసా, ఇలా మా అక్క ముందు నువ్వేంటి అని నిజం తెలిసేటందుకు అని చెప్పి ఇద్దరు ఇక బయటికి గెంటి లాక్ చేసి లోపలికి వస్తారు. ఇక అరవింద కళ్ళు తిరిగి పడిపోవడంతో పాపం అను కుచల అందరూ ఇక హుటాహుటిన ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు. దివ్య అయితే అలాగే షాక్లో ఉండిపోతుంది. చూడు దివ్య, ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారు అన్నది నువ్వు తెలుసుకో, అది చాలు అని చెప్పి పద్మావతి బాధగా ఇక అరవింద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అరవింద మెలుక్కొని వేడి ఆయన ఏరి అని చెప్పి నాన్నమ్మ ఆయన కావాలి అని అంటుంది. ఇక అందరూ ఎవరు వద్దు, నా రూమ్లో ఎవరు ఉండొద్దు, అందరూ వెళ్ళిపోండి, నాకు ఎవరు వద్దు అని చెప్పి డోర్ని లాక్ చేసేస్తుంది అరవింద.
ఇక విక్కీ, పద్మావతి, అను, ఆర్య, కుచెల ఇక వాళ్ళ బాబాయి అందరూ బాధపడుతూ హాల్లోకి వస్తారు. విక్కీ, నిజంగా అల్లుడు గారు ఇలాంటి వాడు అంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు అనగానే, చూడు పిన్ని, చూడండి బాబాయ్, ఏదైనా మన కల్లారా చూస్తేనే మనం నమ్మాలి. వాడి దుర్మార్గం నా కల్లారా చూశాను, నేను అనుభవించాను. అక్కని ఖచ్చితంగా వాడు చంపేస్తాడు. అందుకే అక్క నుండి దూరం చేశాను. అక్క ఈరోజు బాధపడినా అక్క మనతో పాటు హ్యాపీగా ఉంటుంది. అందుకే వాడి గురించి తను కడుపుతో ఉన్న నిజం చెప్పేశాను అని అంటారు విక్కీ. ఇక విక్కీకి ఏం సమాధానం చెప్పాలో తెలీదు. అటువైపు అరవింద అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఈ ఇంట్లో దాపరించింది? ఎందుకు నా భర్తని వీళ్ళు ఇంత క్రూరంగా అర్థం చేసుకుంటున్నారు? నా భర్తకి నేనంటే పంచప్రాణాలు, కానీ వీళ్ళు మాత్రం నా భర్త దుర్మార్గుడని చెప్తున్నారు. ఏది నిజం, ఏది అబద్ధం? ఒక భార్యని ఎంతగానో ప్రేమించి ప్రేమగా చూసుకున్న అతను అమ్మాయిలతో తిరుగుతాడా? ఇది అబద్ధం అని కుమిలిపోతూ ఉంటుంది అరవింద. ఇక అందరూ ఎవరికి వారు బాధపడుతూ ఉంటారు. ఇటువైపు ఏది నమ్మాలో అర్థం కాదు. మురళి ఎంతో ప్రేమగా ఉన్నా అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు అందరూ. నిజంగా అల్లుడు గారు ఇంత దుర్మార్గుడా? పాపం అరవిందని ఎంతగానో ప్రేమించారు, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు. విక్కీ, పద్మావతి, అను, ఆర్యలు చెప్పిన దాన్ని బట్టి చాలా దుర్మార్గుడు. అలాంటి దుర్మార్గుడితో అరవింద ఇన్ని సంవత్సరాలు ఎలా ఉందో, కానీ ఒకవైపు తన ప్రేమ గుర్తుకొస్తుంది అని చెప్పి ఇటువైపు నాయనమ్మ కుచెల అనుకుంటూ ఉంటారు. ఇక అను అందరికీ కాఫీ తీసుకుని వస్తుంది. ఎవ్వరు ఏమీ తాగకుండా అలాగే ఉండిపోతారు. పద్మావతి, నేను వదిన దగ్గరికి వెళ్తాను, వదినికి ఇది పెట్టి వస్తాను అనగానే అను, పద్మావతి నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్తాను అని చెప్పి ఇక ఆ జావని తీసుకొని వాళ్ళ నాయనమ్మ అరవింద రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అరవింద ఎంత డోర్ కొట్టినా తీయదు. నేను నాయనమ్మని, ఒక్కసారి తీయమ్మా అని చెప్పి ప్రాధేయపడతారు. ఇక నాయనమ్మని డోరు తీసి గట్టిగా కౌగిలించుకుంటుంది. నాయనమ్మ, ఎందుకు నాయనమ్మ, నా జీవితమే అలా. అమ్మ చనిపోయింది, నాన్న ఇంకొకరిని పెళ్లి చేసుకుని కొన్ని రోజులు దూరం అయ్యారు, అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు. ఇప్పుడు తమ్ముడు వల్ల ఆయనకి ఇంట్లోనే చోటు లేకుండా పోయింది. ఎందుకు నాయనమ్మ, నా బిడ్డ తండ్రి లేని బిడ్డగా బయటికి రావాలా? నా భర్త నిజంగా తప్పు చేస్తే అంత ధైర్యంగా ఎందుకు మాట్లాడతారు? వీళ్ళే తప్పు చేశారు, నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను, నన్ను పంపించేయమనండి, విక్కీని నన్ను ఆయన దగ్గరికి పంపించేయమనండి. ఆయన తప్పు చేస్తే నేను దండిస్తాను, కానీ ఆయన తప్పు చేయడు అని అంటుంది అరవింద. అమ్మ అరవింద, బాధపడద్దు, ఏ నిర్ణయమైనా ఎమ్మటే తీసుకోకూడదు, కొన్ని రోజులు ఆలోచించాలి అనగానే, మరి నా భర్త అనాథగా ఒంటరిగా అవమానంతో రోడ్డుపైన ఉన్నారు నాయనమ్మ. మరి అలాంటప్పుడు అతని భార్యగా ఇక్కడ కూర్చొని నేను మీనమేషాలు లెక్కించాలా? వద్దు. పద్మావతికి తనకి ఎంత ప్రాణమో నా భర్త నాకు అంతే ప్రాణం. పూరి గుడిసెలో అయినా నేను ఆయనతోనే ఉంటాను. ప్లీజ్ నాయనమ్మ, నన్ను ఆయనతో పంపించేసే అని అంటుంది అరవింద. అమ్మా, నిజంగా ఒక భార్యగా నువ్వు భర్తతో వెళ్ళడమే మంచిది. కానీ కొన్ని నిజాలు అవి నిజాలా అబద్ధాలా అని తెలిసాక ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. ఇప్పుడు నీ కడుపులో బిడ్డకి నువ్వు ఇబ్బంది పెట్టద్దు. నువ్వు బాధపడితే లోపల బిడ్డ కూడా బాధపడుతుంది. నీ తమ్ముడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే వాడికి ఏ నిజం తెలిసింది, అసలు ఆ నిజం నిజమా కాదా అన్నది నువ్వు నిరూపించాలి. నీ భర్తని ఇంటికి తీసుకురావాలి. అంతేగాని నువ్వు ఇలా లోపలున్న పాపో బాబును బాధ పెట్టకూడదు అనగానే, వద్దు నానమ్మ, నాకొద్దు, నాకు ఆయన కావాలి. ఆయన్ని ఇంటికి తీసుకొచ్చేదాకా నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగను, తినను అని అంటుంది అరవింద. పాపం బయట నుండి దొంగచాటుగా వింటారు మురళి, పద్మావతి బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.